హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Pavani reddy నక్కాను. చాలా రోజులైంది కదండి, ఒక చిన్న షార్ట్ వీడియోతోనే వచ్చాను. like share subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మీ Pavani reddy nakka. ఈరోజు mamidikaya ఉడుకు పచ్చడి గురించి ఈరోజు మాట్లాడుతానండి. ఒక స్టవ్ మీద తపేల పాత్ర పెట్టుకొని ఆ తపేలలోని 2 కానీ 3 కానీ మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని ఇలా నేను వేసేటట్లు చూడండి. ఒక పాత్రలోనే నీళ్ళు వేసాను, ఒక గిన్నె ఒక గ్లాసుడు వాటర్ వేసానండి. ఆ గ్లాసుడు వాటర్లోని 4 కప్పుల మామిడికాయ ముక్కలు వేసానండి. అది కొంచెం వాటర్ బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఆ మామిడికాయ ముక్కలు వేయాలి. వేసిన తర్వాత కొంచెం దగ్గరకు అవుతుంది కదా మామిడికాయ తురుము అనేది. ఆ దగ్గరికి అయిన తర్వాత బెల్లం కూడా వేయాలండి. బెల్లం వేసిన తర్వాత దానికి తగినంత సాల్టు, మనకు నచ్చితే కారం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. చాలా బాగుంటుందండి. చూడండి, నేను చేస్తుంది అదేనండి ఇక్కడ. కానీ చాలా సరదా సరదాగా ఎండాకాలంలోనే బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంటే మామిడికాయ తురుము పచ్చడి అంటే ఎవరికి తెలియదు. తురుము పచ్చడి అంటే వేరే, ఇది తీపి మామిడికాయ తురుము పచ్చడి వేరేనండి. ఇలాగా అప్పటికప్పుడే చేసుకోవచ్చు. దీన్ని మామిడి తండ్రి కూడా అంటారండి. మా చిన్నప్పుడు మా అక్క వాళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళండి. అందుకనేసి నేను చేశాను. ఒకసారి ఎలా ఉంటుంది, నేను కూడా ఇదే మొదటిసారి చేయడం, కానీ చాలా బాగుంటుందండి. నేను చేశాను, మీకు కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి చూపిద్దామని చేశానండి వీడియో. సడన్గా చేశాను నేను ఈ వీడియోని, అందుకని చెప్పేసి మీకు చేస్తున్నాను చూడండి. కానీ చాలా టేస్టీగా ఉన్న హెల్త్కి కూడా మంచిదేనండి ఇది. కావాలంటే ఇందులో యాలకుల పొడి కూడా లైట్గా వేసుకోవచ్చు. దగ్గర కావాలండి, ఇంకా దగ్గర కావాలి. ముక్క ఉడికిందో లేదో చూస్తున్నాను. అలా ముక్క ఉడకపోయిందని మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో కూడా స్మాష్ చేయొచ్చు. ఇలాగ నెమ్మదిగా స్లోగా సిమ్లో పెట్టుకొని చేసుకుని చూడండి, కలర్ చేంజ్ అయింది కదండి. అలా ఒక 10 నిమిషాల పాటు అలా తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉంటుంటే కొంచెం స్లోగా అది జిగురుగా తయారవుతుందండి. చూడండి, అలాగా మనం బెల్లం పాకం ఎలా కనిపిస్తుందో అలా ఉంటుందండి. బెల్లం వేసానండి నేను ఇందులోని. 2 కప్పులు 4 కప్పులు మామిడికాయ ముక్కలకి 2 కప్పులు బెల్లం వేసానండి. ఇంకా మనకు కావాలంటే తీపి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చునండి. నాకు సరిపోతుంది ఆ తీపి, మేము అందుకే అలా తక్కువగానే వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. అలా దగ్గరికి అయిన దాకా సిమ్లో పెడితే అలా తిప్పుతూ ఉండాలండి గరిటెతోని. నేను మామిడికాయ ముక్కలు కొంచెం మెత్తగా కావాలని పప్పు గుత్తితో స్మాష్ చేశానండి. చాలా బాగుంటుందండి. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగాను. అది అలా దగ్గర పడుతూ ఉంటుందండి. ఒక కంచంకి నేను ఎంచి ఆయిల్ రాసాను, నెయ్యి రాసాను. రాసిన తర్వాత అంటే ఎలా ఉందని చెప్పేసి అక్కడ చెక్ చేస్తున్నాను. చూడండి, చాలా దగ్గర పడిపోయి చాలా నీట్గా అందంగా ఉందండి. చాలా టేస్ట్గా ఉంది.
చూడండి, మా పిల్లలు వస్తే స్పెషల్ అని చెప్పేసి చేశాను. వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇంతకు ముందు కూడా చేశాను. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు కూడా చేశాను. కానీ ఇప్పుడు సడన్గా చేశాను చాలా రోజుల తర్వాత. మీరు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Pavani reddy nakka. దీన్ని బెల్లం తాండ్రని కూడా అంటారండి. తొక్కుడు పచ్చడి, తీపి తొక్కుడు పచ్చడి అని కూడా అంటారండి. బాగుంటుంది చాలా ఎమీగా. Thank.